ఆయన మనసుని వెతకాలన్నాడు పోయినసారి అన్నయ్య మధు అన్న మీటింగ్లో సాత్వికం గురించి మనకు ఒక సందేశాన్ని ఇచ్చాడు కదా అందులో ఆయన మనసు గురించి మనం తెలుసుకున్నాం ఆయన మనసుకు మన మనసు కలిపితే అసలే ఏమన్నా సాట్ ఉన్నా ఆయన మనసు ఎక్కడ మన మనసు ఎక్కడ చిన్న ఏదైనా నడుచుకుని వెళ్తాను ఎవడన్నా తగిలాడంటే ఏడు నాకు తగిలేని కొట్టేద్దామని ఆయన మనసు ఆయన్ని చంపడానికి వచ్చినోళ్ళు కూడా ఆయన మీరు జాలి చూపించి అది ఒక చిన్న చిన్న పాయింట్ తెలుసు అని అది చిన్నప్పుడు చిన్నప్పుడు తెలుసుకున్నాను అది ప్రభు గారిని సిలివేయడానికి తీసుకెళ్తున్నప్పుడు మేకులు పట్టుకొస్తున్న ఒక బటుడు ఒక మేకు పడేస్తాడు అంటే రెండు కాళ్ళకి రెండు మేకులు కొట్టాలండి అసలు ఒక మేకు పడేస్తాడు ఒక మేకు పడేస్తే ఆయన్ని కొట్టేస్తున్నారు ఎందుకు పడేసా మేకని కొడుతుంటే అప్పుడు ప్రభు గారు అన్నారు నేను కాళ్ళ మీద కాలు పెడతాను అతన్ని కొట్టవద్దు అని అన్నాడు అండి చంపేస్తున్నప్పుడు కూడా చంపేవారిని ఆయన ఏం చేయవద్దు ఇంకా ఇంకా మనం ఏం చెప్పలేము ఇంకా ఆయన మనసుకి మనం ఇంకా ఏం చెప్పగలం చెప్పిన ఆయన ప్రేమ అది నిజంగా నన్ను వాక్యం దర్శించింది అన్నీ కూడా ఇందాకొక మాట అన్నాడు బైబిల్లోనే ఉంటుంది వారు ఎంతమంది కానీ ఏర్పరచబడిన వారు అందరే అంటే నిజంగా అందరం చూసే అనిపించింది ఎందుకంటే అన్నీ వాళ్ళు కాలేజీలో వెళ్ళక వాళ్ళు ఎవరో తెలియదు ఆయన్నికి ఆ అన్నయ్య ఎవరో తెలియదు ఈ అన్నీకి అన్నయ్య ఎవరో తెలియదు ఇదంతా దేవుడు ప్రాణాలిక వీళ్ళందరూ ఇలా ఏర్పరచబడాలి దేవుని సేవ చెయ్యాలి నేను దేవుని ప్రాణాళిక కాబట్టి ఇందాక నిజంగా ఎందుకో తెలియదు ఇలా చాలా వచ్చేస్తుంది ఇంకా దేవుని దేవుని వాక్యాలు ఇంకా లైన్గా ఇంకా వచ్చిన కానీ ఇంకా లైన్గా నాకు ఒక్కొక్క వాక్యం దర్శించేందనమాట అంటే దేవుడు మనతో మాట్లాడటం అంటే ప్రత్యక్షమే మాట్లాడడం కాదు వాక్యం ద్వారా మనతో మాట్లాడటం అంతే ఆమెను